బాగీ ఒక చెట్టు వెనుక దాక్కుని ఉంటే వెనుక వైపు నుండి అమర్ చేయి వేయడంతో చాలా భయపడిపోతుంది ఉంటుంది. బాగీ భయపడకు నేనే అంటూ అరవకు అని బాగీ నోటిని మూసేసి సైగ చేస్తూ ఉంటాడు. అలా బాగీని అక్కడే జాగ్రత్తగా ఉండమని చెప్పి మళ్ళీ రౌడీలందరినీ కూడా బాగా చితగ్గొడుతూ ఉంటాడు. బాగీ అందరు రౌడీల్ని నేను కొట్టేశాను, పద వెళ్దాం అని అంటూ ఉంటాడు అమర్. ఇప్పుడు మనం ఎక్కడున్నామండి అని బాగీ అడగడంతో ఏమో అదే నాకు కూడా అర్థం కావడం లేదు అని ఫోన్లో సిగ్నల్స్ కూడా చూస్తూ ఉంటాడు. అయితే ఫోన్లో సిగ్నల్స్ లేకపోవడంతో సిగ్నల్స్ కూడా లేవు బాగీ అని అమర్ చెప్తూ ఉంటాడు. అప్పుడే ఉరుములు మెరుపులు వస్తూ ఉండడంతో బాగీ భయపడిపోతూ ఏమండి భయంగా ఉందండి, అసలు వర్షం కూడా వచ్చేలా ఉంది, ఇప్పుడు ఎలా అని బాగీ అంటూ ఉంటుంది. బాగీ అదిగో అక్కడ ఒక హట్టు ఉన్నట్లుంది, అక్కడికి వెళ్దాం పదా అని అక్కడికి వస్తారు. ఏమండి వర్షం కూడా స్టార్ట్ అయింది, బాగా చలిగా ఉందండి అని బాగీ అంటూ ఉంటే ఉండు ఆగు అంటూ కర్రలు తీసుకొచ్చి మంటలు వేస్తూ ఉంటాడు. అలా బాగీ అమర్ ఇద్దరు చలిమంట కాచుకుంటూ ఉంటారు. ఏమండి ఏర్పాట్లన్నీ బాగా చేశారండి, ఇవన్నీ మీ ఆర్మీలో నేర్పించారా అని బాగీ అడగడంతో అవును క్యాంపెయినింగ్లో భాగంగానే ఇవన్నీ నేర్పించారులే అన్నట్టు నువ్వు పార్టీలో మందు తాగి ఎంత రచ్చ చేశావో తెలుసా అని అమర్ అడుగుతూ ఉంటాడు. కూల్ డ్రింక్ అనుకున్నానండి, కానీ నేనేం చేశానో నాకు గుర్తుకు లేదండి, సారీ అండి అని బాగీ చెప్తూ ఉంటుంది. ఏంటి నిజంగానే గుర్తులేదా అని అమర్ అంటూ ఉంటే అవునండి నిజంగానే గుర్తులేదు అని బాగీ చెప్తుంది. నిజంగానే గుర్తుకు లేదా లేకుంటే కావాలనే ఇదంతా చేశావా, అసలు పార్టీలో ఎంత రచ్చ చేశావో అని అమర్ అంటూ ఉంటే అయ్యయ్యో నిజంగానే గుర్తుకు లేదండి అని బాగీ అంటూ ఉంటుంది. ఏదైతేనేం ఈ రోజైతే నేను డిఫరెంట్ బాగీని చూశాను అని అమర్ అంటూ ఉంటాడు. డిఫరెంట్ అంటే అని బాగీ అడగడంతో రౌడీ బాగీ మాస్ బాగీని చూశాను అని అమర్ అంటూ ఉంటాడు. నేను రౌడీ ఏంటండి అని బాగీ అడుగుతూ ఉంటుంది. అవును నీకు కొంచెం ధైర్యం కూడా ఎక్కువే అని అమర్ అంటూ ఉంటే అయ్యో నాకెక్కడ ధైర్యం ఉందండి, నాకు ఉరుములు వస్తే వణికిపోతాను తెలుసా, చాలా భయం తెలుసా అని అప్పుడే ఉరుముతూ ఉంటే అయ్యో అని భయపడుతూ ఉంటుంది. నా ముందు నువ్వు నటిస్తున్నావు కానీ ఈరోజు నీలో ఉన్న అపరిచిత్రాలను బయటికి వచ్చింది అని అమర్ అంటూ ఉంటాడు. నేను అపరిచితురాలన ఏంటండి మీరు భలే చెప్తున్నారే అంటూ బాగీ అంటూ ఉంటుంది. వర్షం ఇప్పుడప్పుడే తగ్గేలా లేదండి, మనం ఈ రాత్రంతా ఇక్కడే ఉండిపోవాలా ఏంటో అని బాగీ వర్షాన్ని చూస్తూ ఉంటుంది. అప్పుడే మళ్ళీ ఉరుములు రావడంతో అయ్యో భయమేస్తుందండి అంటూ ఒక్కసారిగా బాగీ అమర్ని హగ్ చేసుకుంటుంది. అలా బాగీ హగ్ చేసుకోవడంతో వెంటనే అమర్ కూడా బాగీని హగ్ చేసుకుంటాడు. అలా వాళ్ళిద్దరూ కూడా మత్తులో లేకుండానే ఇలా ఒకటైపోతారు. అమర్ బాగి ఇక్కడ ఇద్దరూ ఒకటైపోతూ ఉంటే ఇంటి దగ్గర మనోహరి ఆ వర్షాన్ని చూస్తూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంకోవైపు గుప్తా గారు గార్డెన్లో నిలబడి చూస్తూ ఉంటారు. ఆరును అయితే మనకి చూపించరు. తెల్లవారిన తర్వాత మనోహరి హాల్లో అటు ఇటు తిరుగుతూ ఉంటూ ఛ వీళ్ళు రాత్రి నుండి ఇంకా ఇంటికే రాలేదు, వీళ్ళని వేసేయమని పంపించిన రౌడీల దగ్గర నుండి అసలు రెస్పాన్సే లేదు, అసలు ఏమైపోయారు వీళ్ళు అని ఇంకా రాలేదేంటి అని మనోహరి బాగా టెన్షన్ పడిపోతూ ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది.
తర్వాత అంజు పాప దగ్గర ముగ్గురు పిల్లలు కూర్చొని ఉంటే అప్పుడే అంజు కళ్ళు తెరుస్తుంది. అసలు అంజు ఏమైందంటే బ్యాడ్ అంకుల్స్ నిన్ను షూట్ చేశారా, అప్పుడు నీకు చాలా బ్లడ్ పోయింది, మనోహరి ఆంటీనే రక్తం ఇచ్చి నిన్ను కాపాడింది అని పిల్లలు చెప్తూ ఉంటారు. అవునా, మనోహరి ఆంటీ నాకు రక్తం ఇచ్చిందా అని అంజు అడుగుతూ ఉంటుంది. అవును, అంతేకాదు వినాయకుడికి దండం పెట్టుకోమని కూడా మనోహరి ఆంటీయే చెప్పింది అని పిల్లలు చెప్తూ ఉంటారు. ఆంటీ ఎక్కడా, నేను ఒకసారి ఆంటీని చూడాలి అని అంజు అంటూ ఉంటుంది. ఆంటీ కిందున్నారు, వెళ్ళి తీసుకురానా అని అమ్ము అంటే, కాదు నేనే వస్తాను అని అంజు అంటూ ఉంటుంది. అంటే నీకు పెయిన్గా ఉంది కదా అంజు, నువ్వు రాలేవులే అని అమ్ము అంటూ ఉంటే, లేదు నన్ను జాగ్రత్తగా తీసుకువెళ్ళండి, నేనే కిందికి వస్తాను అని అంజు అంటుంది. ఇక గుప్తా గారు ఆరు గుమ్మం దగ్గర నిలబడి, అదేంటి గుప్తా గారు ఈ మనోహరి ఎందుకు ఇంత టెన్షన్ పడిపోతుంది అని ఆరు అడుగుతూ ఉంటుంది. అసలు వీళ్ళని నేను టెన్షన్ పెడదామనుకుంటే వీళ్ళే నన్ను ఇంతలా టెన్షన్ పెడుతున్నారేంటి అని మనోహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. అదే సృష్టి రహస్యం బాలిక అని గుప్తా గారు అంటే, అదేంటో చెప్పొచ్చు కదా గుప్తా గారు, అంతా రహస్యమా అని ఆరు అడుగుతూ ఉంటుంది. కాసేపట్లో నీకే తెలియనులే బాలిక అని గుప్తా గారు చెప్తూ ఉంటారు. ముగ్గురు పిల్లలు కూడా అంజుకి సహాయం చేస్తూ నడిపించుకొని తీసుకువస్తూ ఉంటారు. అరే అంజలి అప్పుడే నడుస్తుందేంటి అని ఆరు అంటే, ఎప్పటి నుండో నడుచుచున్నది కదా బాలిక అని గుప్తా గారు అడుగుతూ ఉంటారు. అది కాదు గుప్తా గారు, ఆపరేషన్ అయిన తర్వాత నడుచుకుంటూ వస్తుంది చూడండి అని ఆరు అంటూ ఉంటుంది. ఆరోగ్యము కుదుట పడింది కదా బాలిక అందుకే అని గుప్తా గారు చెప్తూ ఉంటారు. ఆంటీ thanks aunty అని అంజు చెప్తూ ఉంటే, ఎందుకు అని మనోహరి విసుగ్గా మాట్లాడుతూ ఉంటుంది. మీరు నాకు బ్లడ్ ఇచ్చారు కదా ఆంటీ అని అంజు చెప్తూ ఉంటే, ఎందుకే నా రక్తాన్ని జలగలా పీల్చావు నువ్వు అని మనోహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. మా అమ్మ నాకు భర్త ఇస్తే మీరు బ్లడ్ ఇచ్చి నాకు రీబర్త్ ఇచ్చారంటే, మీరు మా అమ్మ లాంటి వారు, ఒకసారి మిమ్మల్ని హగ్ చేసుకోనా అంటే మీకు thanks చెప్తే సరిపోదా ఆంటీ అని అంజు అనడంతో, ఇప్పుడు అలాంటిదేం అవసరం లేదులే అంజు, వెళ్ళి రెస్ట్ తీసుకో అని మనోహరి అంటుంది. ప్లీజ్ ఆంటీ ఒకసారి నేను మిమ్మల్ని హగ్ చేసుకోవాలాంటీ అని అంజు బ్రతిమలాడుతూ ఉంటుంది. అదేంటి గుప్తా గారు, ఇది అసలు ఆడదేనా కన్న బిడ్డ కౌగిలి అడుగుతూ ఉంటే ఇవ్వనని చెప్తోంది, అసలు నువ్వు మనిషివేనంటే అని ఆరు తిట్టుకుంటూ ఉంటుంది. అప్పుడు మిగతా ముగ్గురు పిల్లలు కూడా ప్లీజ్ ఆంటీ ఇవ్వండి ఆంటీ అని బ్రతిమలాడుతూ ఉండడంతో ఇక సరే అంటూ మనోహరి మోకాళ్ళ మీద కూర్చుంటుంది. అంజలి మనోహర్ని గట్టిగా హగ్ చేసుకోవడంతో ఆరు చూసి చాలా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అబ్బా ఇంకా ఎంతసేపే ఇలా జలగల నన్ను హగ్ చేసుకొని ఉంటావు, రక్తం తీసుకునిందే కాక అని మనోహరి మనసులో తిట్టుకుంటూ ఉంటుంది. మిమ్మల్ని హగ్ చేసుకుంటే అచ్చం మా అమ్మని హగ్ చేసుకున్నట్టే ఉందా ఆంటీ, మా అమ్మ లేకపోయినా నేను మిమ్మల్ని హగ్ చేసుకున్నాను, మీరు మా అమ్మతో సమానమే అని అంజలి చెప్తూ ఉంటే, నిన్ను చంపేసి నేను బాగీ మీదకి వేసేద్దాం అనుకుంటే నువ్వు బ్రతికిపోయావే అని మనోహరి మనసులో తిట్టుకుంటూ ఉంటుంది. Thank you so much aunty అని ముద్దు పెడుతూ మనోహరికి.
పెడుతూ ఉంటుంది. ఇక మనోహరి ఆ ఎంగిల్ని తుడుచుకుంటూ పైకి లేచి నిలబడుతుంది. కన్నబిడ్డ స్పర్శని కూడా గుర్తించలేకపోతోంది. అసలు ఇది ఏ మనిషి గుప్తా గారు, ఏంటి ఇంత ఘోరంగా ఉంది అని ఆరు చెప్తూ బాధపడుతూ ఉంటుంది. అసలు కన్నబిడ్డ స్పర్శని తెలుసుకోలేని తల్లులు కూడా ఉంటారా అని ఆరు అంటే, నీ కళ్ళ ముందరే నీ స్నేహితురాలు కనిపించుచున్నది కదా బాలిక అని గుప్తా గారు చెప్తూ ఉంటారు. అదే కదా గుప్తా గారు నేను కూడా మాట్లాడుతున్నాను. అసలు తల్లి ప్రేమ తెలియదు, బిడ్డ ప్రేమ తెలియదు, ఏమీ తెలియదు దీనికి అని ఆరు అంటూ ఉంటే, ఇదంతా విధి బాలిక, విధి చాలా బలీయమైనది, ఇది మీ మానవ మాతృలకి అర్థం కాదు అని గుప్తా గారు అంటారు. అసలు ఆయన బాగి ఎక్కడికి వెళ్ళిపోయారు? రాత్రనంగా వెళ్ళారు, ఇంకా రాలేదు అని ఆరు అడుగుతూ ఉంటుంది. ఇదే ప్రశ్న నీ స్నేహితురాలు మధ్యలో కూడా మెదులుచున్నది బాలిక అని గుప్తా గారు అంటే, అదే కదా గుప్తా గారు, మరి ఎక్కడికి వెళ్ళారో చెప్పండి అని ఆరు అంటుంది. కాసేపట్లో నీకే తెలుస్తుంది కదా బాలిక అని గుప్తా గారు చెప్తూ ఉంటారు. కాసేపు వెయిట్ చేస్తే కానీ తెలియదని గుప్తా గారు చెప్తున్నారేంటి? సరే చేసేదేముంది, వెయిట్ చేద్దాం అని ఆరు అనుకుంటూ ఉంటుంది. తర్వాత అమర్ కార్ డ్రైవ్ చేస్తూ ఉంటే బాగి పక్క సీట్లో కూర్చొని అమర్ వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. రాత్రి కలిసిన విషయం మొత్తం కూడా బాగి గుర్తు చేసుకుంటూ అమర్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటే, అమర్ డ్రైవింగ్ చేస్తూనే మధ్య మధ్యలో బాగి వైపు చూస్తూ ప్రేమగా చూస్తూ ఉంటాడు. అబ్బా వీళ్ళు ఇంకా రాలేదేంటి అని మనోహరి ఇంకా బాగా టెన్షన్ పడిపోతూ ఉంటుంది.